మరి మేము పరిశీలిస్తే వీళ్ళని ఉదయం 8 గంటలకు అదుపులోకి తీసుకున్నాము, విచారణ చేస్తున్నాము. ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ A1, ఈ అసోసియేట్స్, ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు. వీళ్ళకి వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దందాలు చేయడంలో బాగా అలవాటు పడ్డట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇతను A1, A2లు చాలా అన్రిజిస్టర్డ్ క్రైమ్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఈ కోటప్పకొండలో ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది. అలాగే కోటప్పకొండకి యువతల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక 50 లక్షలు ఇస్తామని చెప్పి, 10 లక్షలు ఇస్తే 50 లక్షలు ఇస్తామని చెప్పి డిమానిటైజేషన్ అమౌంట్ని ఆ 10 లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయంతో ఖర్చు పెట్టాడు. ఆ కేసు కూడా ఉంది. ఇతని మీద ఇంకా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. ఇతని అసోసియేట్స్ కూడా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. వీళ్ళు దొంగ బండ్లు కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము. అయితే ఇప్పటి వరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పిదప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు 8 గంటలకు ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పెట్టడం జరుగుతూ ఉంది. వీళ్ళని వెంటనే మేము పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము. పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు, ఈ యొక్క వెహికల్స్ దందాలు, వెహికల్స్ రికార్డు మార్చడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వెహికల్ కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కొని దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను. అలాంటి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మేము తదుపరి దర్యాప్తులో వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్ళని వెంటనే మేము మ్యాజిస్ట్రేట్ గారికి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి పోలీస్ కస్టడీ తీసుకొని తదుపరి దర్యాప్తు కంప్లీట్. అంటే వాస్తవానికి అదైతే జరగలేదు. వీళ్ళ దగ్గర వెరిఫై చేసాము, ఇతని ఇళ్లలో కూడా సెర్చ్ చేసాము. ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డ్ ఏదో ఉంది అని చెప్పి అన్నారు. బట్ అదైతే మాకైతే ఇంతవరకు లభ్యం కాలేదు. బట్ ఇంతకుముందు చేశారేమైతే అది ఇంకా ఎవరు రాలేదు. అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరు కనుక వస్తే దాని మీద మనం తదుపరి దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటుంది.